అభిప్రాయాలు చెప్పారు. విపక్షాలు ఎంతో ఎన్నో రకాలుగా ఈ ఇష్యూని రాజకీయం చేసి కర్నూలులో చాలా చాలా రకాలుగా చేయాలని చెప్పేసి ఎన్నో ఆలోచనలు చేశారు. అయినా కానీ ఎటువంటి దానికి తావివ్వకుండా మన మంత్రివర్యులు, ఎందుకంటే మీకు ఒక్క మాటలు చెప్పాలంటే మన కర్నూలు జిల్లా మంత్రిగా భరత్ గారు రావడం మనకు చాలా ఒక ఒక్క మాటలు చెప్పడం చాలా అదృష్టం. ఎందుకంటే ఆయన రాజకీయాలు కాదు, ముఖ్యంగా ఆయనకు డెవలప్మెంట్ కావాలి, నా కర్నూలు డెవలప్ కావాలి, నా కర్నూలు డెవలప్ కావాలనే దాంట్లో మొట్టమొదటి మనిషి. మీరు ఒక్కసారి ఆలోచించాలా, ఇది ఎప్పటి నుంచో మన జాతీయ సమస్య ఎట్లుంటే మన కర్నూలు పెద్ద అతిపెద్ద సమస్య ఇది. అటువంటి సమస్యను ఏ ఒక్కరికి కర్నూలు ప్రజలకి ఎట్లా చేస్తున్నాడని చెప్పి తెలియకుండా ఎంతో చాకచక్యంగా మసీదు కమిటీ సభ్యులను పిలుచుకొని వారికి కూడా ఏమాత్రం ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా టీడీఆర్లు అందించడంలో కూడా ఇందాక మసీద్ కమిటీ సభ్యులు చెప్పారు నీట్గా, మేము అనుకున్న దానికంటే సార్ ఎక్కువ ఇచ్చారని. అంతేకాదు ఏ సమస్య అంతేనా పెద్ద మనసుతో, ఎందుకంటే సమస్యలు కాకుండా పరిష్కరించడంలో వాళ్ళు సఫలవుతారు దాంట్లో. ఎందుకంటే ఎటువంటి కల్మషం లేకుండా నా కర్నూలు బాగుండాలా అనే దాంట్లో మొదటి మనుషులు వాళ్ళు. అంతేకాక నేను చెప్పేది ఒక ఎంపీగా మీరు ఒకసారి ఆలోచించాలా, కర్నూలు ప్రజలంతా ఆలోచించాలా. ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక సంఘటన జరిగింది మన కర్నూలులో. A camp, B camp, C క్యాంప్లన్నీ ఇప్పటికి కూడా విపక్షాలు చాలా రాజకీయం చేస్తూ ఉన్నాయి. నేను విపక్షాలకు చెప్పేది ఒకటే హెచ్చరిక, ఎందుకంటే మనకి ఎప్పటి నుంచి ఉన్నటువంటి అతిపెద్ద సమస్య ఇక్కడ రోడ్డు విస్తరణ, ఇది అయిపోయింది. మనకున్నటువంటి కూతవేటు దూరంలో A camp, B camp, C camp స్థలంలో ఆ స్థలాలు కూడా ఎంత ఇబ్బందికరంగా ఉన్నాయో వాళ్ళకి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కూడా తెలుసు. ఆర్ఆర్ నగర్ అయితే బి క్యాంప్ అయితే ఆ ప్రాంతంలో ఆ స్థలాన్ని కూడా ఇక్కడ ఏ విధంగా అయితే అభివృద్ధి చేసినామో మీరు ఇప్పుడు చూశారు. ఏ రోజైనా ఉంటే సభ పెట్టుకుంటే లారీల వల్ల చూసాము మనం. ఒక సభ జరుగుతుంటే ఇంత బ్రహ్మాండంగా ఒక సైడ్ పోతా ఉన్నాయి, అవునే కదా. వాస్తవాలు విపక్షాలైనా సరే స్వపక్షమైనా సరే వాస్తవాల్ని వాస్తవాలుగా అంగీకరించాల్సిందే. ఆయన పడినటువంటి కష్టాన్ని ఎంతమందిని ఏ విధంగా మ్యానిపులేట్ చేసి వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలిగకుండా ఒక్క స్టేట్మెంట్ పేపర్లో రాకుండా ఎంత కూలంకషంగా దీన్ని సాల్వ్ చేశారు. అలాగే నేను కర్నూలు ప్రజలకు చెప్పేది ఒకటే, A camp, B camp, C camp విషయంలో విపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలకు దయచేసి దయచేసి మీరు ఏమాత్రం తీసుకోవద్దండి. ఎందుకంటే ఆ క్యాంపులను దాదాపు నూట డెబ్బై ఎకరాలను ఏ విధంగా డెవలప్ చేయాలని చెప్పేసి ఒక ఇండస్ట్రియల్ మినిస్టర్గా మనకు ఒక అదృష్టంగా ఆయన ఒక మంత్రిగా ఉన్నారు మన జిల్లాకు. ఆ ప్రాంతాన్ని డెవలప్ కావాలంటే ఇప్పుడే కావాలి, మన తర్వాత కాదు మనకు. ఎవరైనా చొరవ తీసుకొని ఆ ప్రాంతాన్ని డెవలప్ చేసే వాళ్ళు రారు మనకు. కాబట్టి ఏదేమైనా కూడా ఆయన ఉండగానే జరగాలి మనకు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలోనే ఇవన్నీ జరిగేది. అవి జరగాలంటే కూడా మన మీద రాజకీయ నాయకుల వారు వచ్చి మేము ఏదో మైకులు పట్టుకుంటే ఇక్కడ కావవి. దాన్ని చిత్తశుద్ధితో ఫాలోఅప్ చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంటుంది. ఒక మంత్రిగా ఉన్నారు కాబట్టి నా కర్నూలు బాగుండాలా, నా కర్నూలు పట్టణం ఒక అమృత సిటీ, ఒక మంచి స్మార్ట్ సిటీ కావాలని చెప్పేసి లక్ష్యం ఉంది ఆయనకు. కాబట్టి మీరందరూ సహకరించాలి దాని విషయంలో. అంతేకాక ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఒక సంఘటన జరిగింది.
అంతా ఇది ఎంఎస్ఎంఈ పార్కుల గురించి సీఎం గారు మొత్తం ఆన్లైన్లో తీసుకున్నారు. మొత్తం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నాలుగు పాయింట్లు ఫిట్ చేశారు. ఆ రోజు అచ్చెన్నాయుడు గారు కూడా రాష్ట్ర మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రులు కర్నూలు రావడం జరిగింది. మేము ఎయిర్పోర్ట్లో ఉన్నాం. భరత్ గారు అక్కడ బాపనపల్లి దగ్గర సార్ అటెండ్ కావడం జరిగింది. ఆ రోజు సభాముఖంగా రాష్ట్రం అంతా చూసింది. రాష్ట్రం అంతా ఏం జరిగిందంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు లైవ్లో ఉండగా టీజీ భరతన్న గారు ఆ బ్రాహ్మణపల్లిగా ఉన్నటువంటి ఆ ఆ రిలయన్స్ కంపెనీని ఎంతో ఎంతో సార్ వెంటబడి వెంటబడి తీసుకొచ్చారు. ఆ కంపెనీ ఎందుకంటే వరల్డ్లో సెకండ్ అది. ఇది ఎందుకంటే మీకు తెలియాలా, మీరు పది మంది చెప్పాలా, వరల్డ్లో సెకండ్ అది. ఎందుకంటే వాటర్ బాటిల్స్ కానీ మన కూల్ డ్రింక్స్ కానీ ఇవన్నీ ఒక నిమిషానికి ఏడు వేల బాటిల్ వస్తాయి దాంట్లో. ఒక నిమిషానికి ఏడు వేల నుంచి ఎనిమిది వేల బాటిల్ తయారవుతాయట. మీరు ఒక్కసారి ఊహించాలి, వరల్డ్లో సెకండ్ అని చెప్పని చెప్పారు, చెప్పడం జరిగింది అక్కడ. ఆ కంపెనీ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు గారు కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు చాలా అప్రిషియేట్ చేశారు మన ముఖ్య మన భరతన్న గారిని ఆ రోజు. కాబట్టి మనం ఎందుకంటే ఒక ఇండస్ట్రియల్ మినిస్టర్గా నేను ఉన్నాను, నాకు కూడా చెప్పడం జరిగింది భరత్ గారు ఒక యాభై వేల కోట్లు కనీసం కర్నూలు పట్టణాన్ని తీసుకొని రావాల్సిందే, ఏదేమైనా పారిశ్రామికంగా ఇప్పుడే డెవలప్ కావాలని చెప్పి చిత్తశుద్ధితో సంకల్పంతో ఉన్నారు. కాబట్టి మీరు పుర ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలా, ఎవరో చెప్పిన మాట విని మీ మైండ్ డిస్టర్బ్ చేసుకోవద్దండి. ఆ A camp, B camp, C camp విషయంలో కూడా భరత్ గారు ఏదనుకున్నారో సాధిస్తారు. దాంట్లో అది బ్రహ్మాండంగా సర్వాంగ సుందరంగా తయారైందని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.